హాయ్ అండి, welcome back to AMMUS kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిలువ పచ్చడి అండి. మనం ఈ ఉసిరికాయ నిలువ పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం 1 కేజీ వరకు ఉసిరికాయలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అస్సలు తడి ఉండకూడదు అనమాట, పచ్చడి పాడవుతుంది. అసలు తడి లేకుండా పూర్తిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 కప్పుల వరకు ఆయిల్ వేసుకోవాలి. 2 కప్పులు అంటే ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మంట లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉసిరికాయలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే పైన కలర్ చేంజ్ అవుతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో లోపల వరకు డీప్ ఫ్రై అయ్యే విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చినప్పుడు మనం వీటిని తీసేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగతా ఉసిరికాయలను కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ వరకు ఎల్లిపాయలను కూడా తీసుకొని పొట్టు తీసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి వెల్లుల్లిని. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 3/4 కప్పు వరకు కారం వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువగా ఉన్నా పర్లేదు, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. 3/4 కప్పు వరకు కారం వేసుకోవాలి. హాఫ్ కప్పు సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిపోయేలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉసిరికాయలను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని అందులో పోసుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారినాక మాత్రమే పోసుకోవాలి, అస్సలు వేడిగా ఉండకూడదు. పూర్తిగా చల్లారినాక ఆయిల్ మొత్తం ఉసిరికాయ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు అందులోకి మనం నిమ్మరసంని వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్ల వరకు నిమ్మరసంని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
అంతే అండి. ఈ విధంగా మనం ఉసిరికాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని 2 రోజుల వరకు అలా పక్కన పెట్టేసుకోవాలండి మూత పెట్టుకొని. నెక్స్ట్ డే మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి కారం కూడా సరిపోతుంది. ఒకవేళ సాల్ట్ తక్కువ ఉన్నట్లయితే చూసి వేసుకోవచ్చు. సాల్ట్ తక్కువగా ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. మనం ఒక 2 డేస్ వరకు ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. 2 డేస్ వరకు మనకి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. సాల్ట్ మాత్రం కంపల్సరీ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మనం ఉసిరికాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.